హాయ్, నమస్తే. RCG NEWS కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
ఆ తర్వాత ఇంకా మిగతావి డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు, ఏం లేవు సార్.
చాలా ఇబ్బంది సార్ అక్కడ ఏరియా అంతా. ఇంకా అప్పట్లో నేను కొద్ది పోల్స్ కానీ వేసినాను.
కానీ మొన్న ఏదో డ్రైన్ కట్టారు కదా, ఒకటి డ్రైన్ కట్టాను అనుకుంటా.
సార్ అది పెట్టుకొని నే- నేనే కంప్లీట్ చేశా.
జ్యోతిర్మయ కాలేజీ
రోడ్స్ పడిపోయినాయి. కాకపోతే వాళ్ళు కనీసం ఇప్పుడు పబ్లిక్ నిదానంగా ఉన్నారు. ఎందుకు కల్వర్ట్లు డ్రైన్లు అయిపోయినాయి, వాళ్ళకి న్యూసెన్స్ ఎక్కువ లేదు, రోడ్డు ఒకటి లేదు, అదొకటి కనిపించినప్పుడు చెప్తే వాళ్ళు వింటున్నారు. కానీ వీళ్ళకైతే ఇంకా డ్రైనేజ్ లేదు, ఏమీ లేదు సార్ కంప్లీట్.
అట్లా నాలుగు ఇది ఆదోని అంతే సార్.
ఈడంతా బాగా
ఆ, ఇదే.
ఆ కాలేజ్ ముందర మొన్న మేమే సార్ కంప్లీట్ చేసింది ఆ కల్వర్ట్స్ డ్రైన్స్. అవి వేసినందుకు పబ్లిక్ ఊరుకున్నారు, లేకుంటే కన్నా చాలా ఇబ్బందిగా ఉండేది ఆడ పరిస్థితి. సో అవి రోడ్స్ నెక్స్ట్ వచ్చిన సిక్స్టీన్ ఫైనాన్స్ ఏదో దాంట్లో పెడదాం సార్. అది కొద్దిగా ఇది ఒకటి చూడండి సార్, ఏదైనా జనరల్ ఫండ్ లో స్కోప్ ఉన్నా, దేంట్లో స్కోప్ ఉన్నా ఆ?
జనరల్ ఫండ్లో లేవులేండి, జనరల్ ఫండ్ ఇప్పటికే ఎక్కువ.
ఏం ఈరోజు ఐదో వార్డు సచివాలయం పరిధిలోని మదీనా మసీదు, జబ్బర్ మసీదు, కృష్ణ కృష్ణానగర్ ఏరియా ప్రాంతం, అంటే ఇటు జ్యోతిర్మయ కాలేజు, ఇటు విజయనగర్ కాలనీకి మధ్యలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏరియా సంబంధించినటువంటి రెసిడెంట్స్ అందరూ ఈరోజు మాతో పాటు కలిసి కమిషనర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే గడిచిన ముప్పై సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఇంకా కొన్ని ఏరియాల్లో డ్రైన్లు, రోడ్లు లేవు అంటే అది ఇదొక ఏరియా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇంతకుముందు సంవత్సరం కింద మదీనా మసీద్ ముందర మాత్రం, మహమ్మదియా మసీద్ ముందర మాత్రం రోడ్లు, డ్రైన్లు ఏర్పాటు చేయగలిగాం. ఇప్పుడు జబ్బర్ మసీద్ ముందర కృష్ణానగర్ లో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమని ఈరోజు కమిషనర్ గారి దగ్గరికి ఆ ఏరియా వాసులందరూ కలిసి ఒక వినతి పత్రం అందించడం జరిగింది. కనుక ముఖ్యంగా రేపు రాబోయే కౌన్సిల్లో అన్న మొదటగా డ్రైన్స్ కి ఒక ఐదు నుంచి పది లక్షలు కేటాయించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కనుక రాబోయే రోజుల్లో ఆ ఏరియాలో ఉన్నటువంటి డ్రైన్స్ ని, రోడ్స్ ని అన్ని కూడా కంప్లీట్ చేస్తామని కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అది ఎంతో సంతోషం తెలియజేస్తా ఉన్నాం. Raghunath Reddy, fifth ward councillor.
Commissioner से मुलाकात इसलिए की है कि वहाँ पर ड्रेनेज का प्रॉब्लम बहुत है। वहाँ को जो है कालवे नहीं है, रोड नहीं है। पच्चीस साल तीस साल हुआ वो वेंचर डाल के लेआउट वो होके अभी तक वहाँ पर जो है कोई भी फैसिलिटी नहीं है वहाँ पे। जबकि वहाँ पे एक मस्जिद है, जब्बार मस्जिद, उसके सामने ड्रेनेज बिल्कुल नहीं है।
కృష్ణ కృష్ణానగర్.
ये ऐसे एक एक खेड़े गांव की तरह वहाँ पर ड्रेनेज इस्तेमाल हो रहा है। एक खेड़े से बदतर एरिया हो गया है ये, जबकि ये एम आई जी एक आदोनी में एक सेकंड एरिया में एक टॉप अप में आता है एम आई जी, इसके बैक साइड में ये एरिया है। वहाँ पर कमिश्नर साहब से और यहाँ के एम एल ए सर से और हमारे काउंसलर साहब से गुजारिश करते हैं कि वहाँ पर जल्द से जल्द ड्रेनेज और रोड का प्रॉब्लम सॉल्व करना ज़रूरी है। हमें आकर आकर यहाँ कमिश्नर साहब को भी लेटर दिए हैं एक, हमारे रघुनाथ रेड्डी सर हमें सब मिलकर यहाँ पर आको वो से मुलाकात किए हैं। वहाँ पर जानवरों का प्रॉब्लम बहुत है और ये एरिया में कुत्तों का प्रॉब्लम बहुत है। जल्द से जल्द इस प्रॉब्लम को सॉल्व करके पब्लिक को जो है आप फैसिलिटी देना है। हाँ?
कमिश्नर साहब को तुम्हें मिले तो भैया क्या बोले साहब रिप्रेजेंटेशन दे
कमि, कमिश्नर सर बोले हैं कि अब नेक्स्ट जो बिल काउंसिल चलती उस काउंसिल में हमें जो फंडिंग रख के क्या है इसका ड्रेनेज का प्रॉब्लम सॉल्व कर दी बोल के उन्होंने एक हमने हामी दिए हैं और वो हामी को पूरा करने के वास्ते हमें भी जो है उनके उनसे मुलाकात करके जा रहे हैं इधर।
तुम्हारा नाम बताओ।
मेरा नाम नासिर हुसैन है, मैं मोहम्मदिया मस्जिद ये जब्बार मस्जिद के पास घर है मेरा। हमारे इनो retired telephone B S N L हाफिज वाले हैं, इन इन्हों भी घर बन के उधर पच्चीस साल हो गए, वहाँ ऐसे ही झेल रहे हैं उन्होंने ड्रेनेज के प्रॉब्लम, रोड के प्रॉब्लम से ऐसे ही झेल रहे हैं।